Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా బొలెరో వెహికల్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా బొలెరో వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై model, two thousand twenty model ఇది. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఎయిటీ వన్ థౌజండ్ మాత్రమే తిరిగింది. సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ అశోక్ నగర్లో ఉంది. మళ్ళీ చెప్తాను, లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ అశోక్ నగర్లో ఉంది. నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది, తెలంగాణలో ఉంది. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి కేవలం ఏడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే చెప్తున్నాడు. ఇది మాత్రం ఫిక్స్ కాదు, కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మహీంద్రా బొలెరో రెండు వేల ఇరవై మోడల్, సెకండ్ ఓనర్ మాత్రమే. రీడింగ్ వచ్చేసి ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. సీల్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ పైన ఫైనాన్స్ అయితే లేదు, ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ పైన ఎటువంటి స్క్రాచెస్ కానీ ఏం లేవు. ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేలు. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలోని మిర్యాలగూడ అశోక్ నగర్లో ఏరియాలో ఉంది. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.